యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దినమున కొద్ది నిమిషములు దేవుని వాక్యమును మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. దేవుని వాక్యము సెలవిస్తుంది, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును. పరిశుద్ధ గ్రంథములో మనకు జీవం కలిగించే మాటలు అనేకం ఉన్నాయి. వాటిలో ఒక వాక్యము తీసుకొని మీతో మాట్లాడాలని అనుకొనుచున్నాను. ఆ మాట ఏమిటంటే, అతడు చేయునదంతయు సఫలమగును. కీర్తనలు 1వ అధ్యాయము 3వ వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది, అతడు చేయునదంతయు సఫలమగును. ఈ లోకంలో మనం చేసేదంతయు సఫలమవ్వాలని, మంచి ఫలితాలను పొందుకోవాలని అందరికీ ఉంటుంది. దావీదు రాసిన ఈ మాటలో చాలా స్పష్టంగా మనం ఏమి చేస్తే అన్నిటిలో సఫలం అవుతామని వ్రాయబడి ఉన్నది. ఆ మాట అందరూ అనేకసార్లు విన్నదే, కానీ తరచూ దానిని మరచిపోతూ జీవితంలో చేస్తున్న పనిని బట్టి సఫలం కాలేకపోతున్నారు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుని చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దీనిని ఆధారం చేసుకొని మనం సఫలత పొందకుండా ఉండడానికి వీటినే ప్రశ్నలుగా మార్చి మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. కొన్నిసార్లు మనల్ని మనం ప్రశ్నించుకోవడం బట్టి సరైన సమాధానాన్ని, నిజానిజాలను రాబట్టుకోగలం. నేను జీవితంలో ఫలించలేకపోతున్నాను అని అనుకునే ప్రతి ఒక్కరూ ఈ ప్రశ్నలకు ఖచ్చితమైన జవాబుని ఇవ్వమంటూ మీలో ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతున్నాను.
మరి చూద్దాం ఆ ప్రశ్నలు ఏంటో అని. మొదటిగా, ఎవరి ఆలోచన చొప్పున నువ్వు నడుస్తున్నావు? ఎటువంటి ఆలోచనలు చేస్తున్నావు? అవి మంచి ఆలోచనలా లేక చెడు ఆలోచనలా? సజ్జనుల ఆలోచన ప్రకారం నడుస్తున్నావా? రెండవదిగా, ఎవరి మార్గంలో నిల్చొని చూస్తున్నావు? పాపము చేయుచున్న వారి వైపు నీ దృష్టి ఉంచి ఉన్నావా? వారు ఏమి చేయుచున్నారో అని వారి క్రియలపై ఆసక్తిని కనపరుస్తున్నావా? ఎవరి వైపు చూస్తూ వాళ్ళను అనుసరిస్తూ అనుకరిస్తున్నావు? మూడవ ప్రశ్నగా, ఎవరితో కూర్చుంటున్నావు? ఎవరితో సహవాసము చేయుచున్నావు? ఈ లోకంలో ఇతరులను పరిహాసం చేసేవారితోనా లేక ఇతరులను బాధించే వారితో సత్సంబంధాలు కలిగి ఉన్నావా? నాలుగవదిగా, నీ జీవితంలో దేనిని బట్టి ఆనందిస్తున్నావు? నువ్వు కలిగి ఉన్న సంపద, ధనం, ఆస్తులు, వ్యాపారాలు, భూములు, రక్త సంబంధీకులు, బంధుగణం, స్నేహితులు, వీళ్ళలో ఎవరిని బట్టి ఆనందిస్తున్నావు? అన్నిటికీ మించి ధర్మశాస్త్రమును బట్టి ఆనందించే అనుభూతి కలిగి ఉన్నావా? ఐదవదిగా, వేటిని నీ జీవితంలో ప్రతిదినం క్రమం తప్పకుండా చేస్తున్నావు? క్రమం తప్పకుండా తింటున్నాము, పడుకుంటున్నాము, సేద తీరుతున్నాము, ధనం సంపాదించడానికి శ్రమపడుతున్నాము, నిత్యము ఈ లోక సంగతులను బట్టి ప్రయాసపడుతున్నాము. అయితే ప్రతిరోజు క్రమం తప్పకుండా ధర్మశాస్త్రాన్ని ధ్యానించే అనుభూతి, అలవాటు కలిగి ఉన్నావా? నువ్వు జీవితంలో ఫలించకపోవడానికి కారణం ఏదైనా ఉంది అంటే అది కేవలం పై వాటిలో నువ్వు సమాధానం చెప్పడానికి తడబడుతున్న ప్రశ్నకు జవాబును బట్టే. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఇంగ్లీష్లో క్లుప్తంగా చెప్పాలంటే, you become what you filled with. దాన్నే మన తెలుగులో నువ్వు నీ మనస్సును, మైండ్ని దేనితో నింపుకుంటున్నావో అదే అవుతావు. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నీ మనస్సును, మైండ్ని దేనితో నింపుకుంటున్నావో అదే అవుతావు. మన జీవితంలో ఫలించలేకపోవడానికి కారణం మన మనస్సులను చెడుతనముతో, పాపముతో, అత్యాశతో, వ్యర్థమైన వాటితో, నిత్యత్వం కలిగించని వాటితో నింపుకోవడం బట్టే.
వీటన్నిటికీ మూల కారణం ఏంటో తెలుసా? Your association. నీ సమయాన్ని దేనితో గడుపుతున్నావు? టీవీలు, ఫోన్లు, సోషల్ మీడియాలో ఎటువంటివి ఎంతసేపు చూస్తున్నావు? అవి అన్నీ నీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. పనికి వచ్చే వాటికన్నా మనసును పనికిరాని వాటిపై, చెడ్డవాటిపై, లోక ఆశలపై, లోక సంగతులపై, లోకుల అభిప్రాయాలపై మరల్చడం వల్ల అవే మన బుర్రలలో ఉండి మన ఆలోచనల దృష్టి మరల్చి మనల్ని పాడు చేస్తున్నాయి. దయచేసి ఒక్కసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మీ జీవితంలో మీరు ఎందుకని ఫలించలేకపోతున్నారో మీ మనస్సాక్షిని మీరే ప్రశ్నించుకోండి. మీరు చేసే ప్రతి పనిలో ఫలించాలని దృఢమైన ఆశ కలిగి ఉన్నవారైతే దేవుని వాక్యము సెలవిస్తున్నట్లు మీ అసోసియేషన్ని మంచి వైపు, నీతి వైపు, న్యాయం వైపు, పరిశుద్ధత వైపు ఉండేటట్లు చూసుకోండి. మీ శ్రేష్టమైన సమయాన్ని ఈ విధంగా గడపండి. మంచి వాళ్ళతో సహవాసం చేయండి. ఉన్నతమైన వ్యక్తిత్వం గల వారితో స్నేహం చేయండి. మంచి వ్యక్తిత్వాన్ని పెంపొందింపజేసే పుస్తకాలు చదవండి. మీ సమయాన్ని వృధా చేసేది ఏదైనప్పటికీ దానికి దూరంగా ఉండండి. జీవితంలో ఏవి రమ్యమైనవో, ఉన్నతమైనవో, ఖ్యాతి కలిగినవో, ఏవి శాశ్వతమైనవో తెలుసుకొని వాటిపై దృష్టి పెట్టండి. అవేంటో తెలియాలంటే పరిశుద్ధ గ్రంథమును అనుదినము ధ్యానించే అలవాటు కలిగి ఉండాలి. ఈ లోకాచారమును పాటిస్తూ, లోక సంపదలను వెతుకుతూ వాటిని బట్టి ఆనందపడేవారిగా కాకుండా జీవము కలిగిన మాటల చేత నింపబడి ఉన్న, అలాగే ప్రతి ఒక్కరి హృదయాలతో మాట్లాడే, అలాగే సృష్టి రహస్యాలను బయలుపరిచే, మనలను సత్యం వైపు, నిత్యత్వం వైపు నడిపించే అతి పరిశుద్ధమైన ధర్మశాస్త్రమును బట్టి ఆనందపడేవారిగా ఉండండి. మీరు చేయాల్సిందల్లా అనుదినము కొద్ది నిమిషాలు కేటాయించి బైబిల్ చదవండి. మీ స్థితి, పరిస్థితి ఏదైనప్పటికీ దేవుడు మీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. ఆనందంగా జీవించడానికి కావలసిన మార్గాలను మీకు చూపి మీరు చేసే ప్రతి పనిని ఫలింపజేస్తాడు. ఎందుకంటే మనలో ప్రతి ఒక్కరం ఫలించి అభివృద్ధి పొందాలనేదే ఆయన సంకల్పం.
ఈ కొద్ది మాటలు విన్న ప్రతి ఒక్కరూ దేవుని పరిశుద్ధ గ్రంథం చదివి దాని యందు అనుదినము ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రీస్తునందు మీ సహోదరుడు ప్రకాష్.